సారీ అండి, లేట్ అయింది. మనం అమరావతిలో ప్రజెంట్ CRDA building seventh ఫ్లోర్లో ఉన్నాం. వాయిస్ కొద్ది క్లారిటీ రావట్లేదేమో బహుశా. క్యాబిన్స్ కొంత కొంత వర్క్ పెండింగ్ ఉంది. సెవెంత్ ఫ్లోర్ సెవెంత్ ఫ్లోర్ వచ్చేసరికి మనకి Minister M A and U D, Principal Secretary M A and U D, E N C Public Health. ఇది వచ్చేసరికి seventh floor, C R D A building seventh ఫ్లోర్లో.
అవి నాలుగు బ్లాక్లు, అవి కూడా మన సిఆర్డీకి సంబంధించినవే. వాటిలో కూడా ఆఫీసెస్ ఉన్నాయి. వాటిలో వర్క్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు. Team work that transforms vision into. చాలామంది పబ్లిక్ కూడా చూస్తానికి వస్తూ ఉన్నారు. ఇంకో విషయం ఏంటంటే మనకి త్రీ ఫ్లోర్స్ వరకే లే స్టెప్స్ ఉన్నాయి. త్రీ ఫ్లోర్స్ తర్వాత స్టెప్స్ లేవన్నమాట. ఇప్పుడు మనం ఉంది seventh floor. C R D A building seventh floor. ఫ్లోర్కి వచ్చి ఇక్కడ ఒక మూడు, ఇక్కడ ఒక రెండు, మొత్తం ఐదు లిఫ్ట్లు ఉన్నాయి.
ఇప్పుడు సిక్స్త్ ఫ్లోర్లోకి వెళ్దాం. మనం ఇప్పుడు CRDA building మొత్తానికి పైన ఉన్నాం, సెవెంత్ ఫ్లోర్ పైన. ఆల్మోస్ట్ amaravathi view కూడా కనిపిస్తుంది. పైన ఒక కాన్ఫరెన్స్ హాల్ మీటింగ్ గురించి అని చెప్పి రేకులతో వేయడం జరిగింది ఒక ఫ్లోర్. అది వాటర్ ట్యాంక్. బహుశా ఇక్కడి నుంచి మొత్తం amaravathi view కనబడుద్ది. యాక్చువల్గా మేము లైవ్ ఇందాకే చేద్దాం అనుకున్నప్పుడు ప్రాబ్లం ఏమైందంటే, యాక్చువల్గా పర్మిషన్ తీసుకోవడానికి వీలు పడలేదు. వాటర్ ప్యూరిఫైయింగ్స్. మనం CRDA building పైన ఉన్నాము, టాప్లో. ఈ పైన ఈ మొత్తం ఓపెన్ ఇచ్చేసారు. ఈ ఫ్లోర్లోకి దాదాపుగా ఎవరు రాలేదు చూడండి. ఇది ఎమ్మెల్యే క్వార్టర్స్. వాయిస్ వస్తుంది అనుకుంటా, బహుశా వాయిస్ ఇంపార్టెంట్ కాదులేండి, వ్యూ. మీకు ఏదైనా డౌట్ వస్తే కామెంట్ చేయండి, మీకు రిప్లై ఇస్తాను. ఇది టువర్డ్స్ స్పీడ్ యాక్సెస్ రోడ్, అది సీడ్ యాక్సెస్ రోడ్ అనమాట. అది యాక్చువల్గా ఈ లైవ్ మీకు టూ ఓ క్లాక్ స్టార్ట్ చేయాల్సింది. ఈ పర్మిషన్స్ కొంతమంది అబ్జెక్షన్ చెప్పటము, దీనివల్ల మీకు ఇవ్వలేకపోయాము. ఇది ఫ్రంట్ వ్యూ.
ఇది బ్యాక్ సైడ్. మన S four Sowmya న్యూస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొద్దిగా సబ్స్క్రైబర్స్ ఎక్కువ మంది ఉంటే మనం కూడా వాళ్ళని డిపార్ట్మెంటల్ కొద్దిగా గట్టిగా అడగడానికి ఆస్కారం ఉంది. అంటే లైవ్ కవరేజ్ ఇవి ఇవ్వడానికి కొద్దిగా అబ్జెక్షన్ చెప్తా ఉన్నారు ఇక్కడ. చూసారండి, ఇప్పుడు ఫ్రంట్ మనకి ఒక బిల్డింగ్ కనపడుతుంది కదా, అది ఫుల్ కలర్ఫుల్గా ఉంది. దాన్ని ఆల్రెడీ కలరింగ్ కలర్స్ వేశారు. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఓల్డ్ కన్స్ట్రక్షన్స్ అట్లాగే ఉన్నాయి. ఇంకా పెయింటింగ్ వర్క్ అవేమి పెద్దగా జరిగినట్టు ఏం కనిపించట్లేదు వాటిలో. అవి ఎమ్మెల్యే క్వార్టర్స్. ఆల్మోస్ట్ మనకి బిల్డింగ్ పై నుంచి మనం చెప్పాం కదా ఐదు లిఫ్ట్లు ఉంటాయని చెప్పని, ఒక రెండు లిఫ్ట్లు వరకు మాత్రమే ఇక్కడ పై వరకు వచ్చినాయి. ఇక్కడ మన సెవెంత్ ఫ్లోర్ పైకి, అంటే ఇప్పుడు మనం ఎయిత్ ఫ్లోర్లో ఉన్నట్టు లెక్క అనమాట. ఇది కాన్ఫరెన్సెస్కి ఏదన్నా డిన్నర్ లేదు లేదు, అవన్నీ ఎయిర్ కండిషనర్స్. చంద్రబాబు నాయుడు గారు చాలా క్లియర్గా మీ ఇష్టం వచ్చిన విధంగా మొత్తం చెక్ చేసుకోండి అన్నట్టుగా వదిలేసాడు. ఫర్నిచర్ కానీ ఇలా ఇలా కంప్లీట్ చేసాము అని చెప్తున్నారు కదా, కంప్లీట్ చేశారు. కింద నుంచి పై వరకు మీ ఇష్టం వచ్చినట్టు ఎక్కడికైనా వెళ్ళండి, ఏదైనా చూడండి. ఎందుకంటే ఇవన్నీ మ్యాక్సిమం సీసీటీవీ ఫుటేజ్ కవరేజ్లో ఉన్నాయి. ఓకే అండి, మనం ఇప్పుడు మనం కిందకి వెళ్దాం. సెవెంత్ ఫ్లోర్లో మీకు చూపించాను ఇందాక, డైరెక్ట్గా సిక్స్త్ ఫ్లోర్ సిక్స్త్ ఫ్లోర్లోకి వెళ్దాం. ఈ పైకి రావడానికి స్టెప్స్ మాత్రం థర్డ్ ఫ్లోర్ వరకు బిల్డింగ్ సెంటర్ నుంచి ఇచ్చారు. థర్డ్ ఫ్లోర్ తర్వాత కింద నుంచి కూడా ఇది ఎమర్జెన్సీ ఎగ్జిస్ట్ ఎగ్జిట్ ఎగ్జిట్ కింద ఇచ్చినట్టున్నారు. ఇది
మీరు ఎదిగేటోళ్ళకి ఎదురు ఇదంతా నాశనం అయిపోతుంది,
గుడ్.
ఇక ఇయ్యే మెట్లు తల్లి.
లేవు, కిందకి లేవు.
పైకి వెళ్తుంది. ఎవరి దగ్గర పైకి పైన వచ్చి ఈ ఐదు
ఇప్పుడు మనకు తుళ్ళూరు ఎంట్రన్స్లో ఉంది అది ఆవాగేనా?
ఎంట్రన్స్ ఉంది కదా, అది పాలవాగు.
పాలవాగు.
కొండవీటి వాగు కూడా ఉంటుంది. ఆ గుంటూరు జిల్లా వచ్చే వరద అంతా వస్తుంది.
Okay okay.
ఇవి మూడు చేయలేదు.
ఇవి ఎక్కడ ఇటు ఎటు పక్క కట్టారు ఇవి?
సీఎం ఆఫీస్ మొత్తం సీఎం హెలికాప్టర్ సెక్రటరీ ఆఫీస్ కదా, ఈ పై పై ఉంది కదా, ఇక్కడ దాకా వస్తుంది. రాజధాని మొత్తం సింగపూర్లో ఈఫిల్ టవర్ ఉంది, దాకా ఎత్తింది. సింగపూర్లో ఉన్న ఈఫిల్ టవర్ సింగపూర్
సింగపూర్ కాదు, లండన్, ఇంగ్లాండ్ ఇంగ్లాండ్.
సింగపూర్ కాదు, పారిస్ పారిస్ ఉన్న టవర్ ఎత్తాడు. ఈ రెండు అవడానికి మనకి ఐదేళ్ళు అయిపోతుంది.
ఇవి రెండా?
మొత్తం ఐదే అయిపోతాయి, ఐదేళ్ళు.
ఇప్పుడు ఇవి ఎక్కడ కడుతున్నారు ఇటు?
పైకి వెళ్ళారు మీరు, పైకి చూడాలి.
వెళ్ళాం వెళ్ళాం, అర్థం కాలేదు మనకి.
ఆ మూల వస్తుంది.
ఓకే
టెంపరీ హైకోర్టు వెళ్ళారా? దాని బ్యాక్ సైడ్ వస్తుంది.
ఓకే. హైకోర్టు ఇటు కదా ఉంది.
అక్కడ అసలు టెంపరీ హైకోర్టు వెనకాల పర్మనెంట్ హైకోర్టు, ఆ పర్మనెంట్ హైకోర్టు బ్యాక్ side ఈ టవర్ వస్తుంది. దానికి ఆడుకొని ఇక్కడ బోర్డులో వచ్చాడు గోదావరి బోర్డు
ఇప్పుడు మనం అక్కడికి ఎట్లా వెళ్తాం? బస్సులో, ట్రైన్, అదే కార్లో వెళ్ళాలంటే ఇప్పుడు ఆ రూట్ వెళ్ళిద్ది అది.
వెళ్తుంది. నువ్వు ఎదరికి వెళ్ళి రోడ్డు కూరగాయలు కూడా వెళ్ళిపోయారు.
లైవ్ వస్తూనే ఉంది.
ఆ దరిద్రుడు ఉంటే ఇది అవ్వదు కూడా చెప్పండి.
ఏదో ఆదరిద్రుడు ఉంటేనంటారా?
ముంచేస్తాను రాజధాని.
ఇవన్నీ
అవేంటి ఆ బ్లాక్లో ఇందాక అక్కడ లోపలికి వెళ్తే వాళ్ళు
అది బ్లాక్ లైట్ అంటే ఒక్కో ఒక్కో బ్లాక్ ఒక్కో సెక్షన్ మళ్ళీ
మిమ్మల్ని చూపిస్తున్నాలే. ఏం కాదు చెప్పండి.
ఒక్కో బ్లాక్ ఒక సెక్షన్. రాజకీయ ఇప్పుడు ప్రపంచ దేశాల్లో ఏది ఇటుక బాధలు ఇక్కడ రావాల్సిందే. రాజధాని ముప్పై యాభై వేల ఎకరాలు ఇది అవసరం మంచి కాదు. కనబడే బిల్డింగ్ చూడండి నీకు.
ఏది
నీ పైకి వెళ్తే మరి స్పష్టంగా చెప్పుకోవాలి. ఎస్ఆర్ఎం యూనివర్సిటీ, విట్ యూనివర్సిటీ, నాలుగు ఆఫీసెస్ అన్నీ అయిపోయినాయి.
యూనివర్సిటీలు అయిపోయినాయిలే, అంతకుముందు అయిపోయినట్టుంది కదా.
అంతమంది అయిపోయినాయి ఆఫీసులు కదా.
ఇప్పుడు వెనక మళ్ళీ గుంట ఏంది, ఈ గుంటలే కదా చూపిస్తుంది నీళ్ళని మునిగిపోయిందని రోడ్ అది.
రోడ్ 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 అండి అది. ఈ ఎన్ త్రీ రోడ్ కదా, ఇది ఎన్ ఫోర్ రోడ్, అది ఫోర్ రోడ్. ఈ రోడ్లన్నీ కూడా రాజ ఆ రోడ్డుకి సీడాక్స్ రోడ్ కనెక్ట్ అయింది. రాజధాని మొత్తం సీడాక్స్ పంతొమ్మిది రోడ్లు అంటే మెయిన్ రోడ్లో సైడ్ మా సబ్ రోడ్లు ఉంటాయి మళ్ళీ.
పంతొమ్మిది రోడ్లు మొత్తం. Okay okay.
అదే ప్లాన్. ఇదిగోండి ఇది ఉంది కదా, ఇదంతా కోల్ క్యాపిటల్ ఏరియా. ఇప్పుడు మీకు చూపించాను చూడండి, ఈ ఏరియా కోల్ క్యాపిటల్,
ఇప్పుడు మనం సీడ్ యాక్సిస్ రోడ్ ఉంది కదా.
సీడాక్స్ రోడ్డు మెయిన్ రోడ్డు కనబడుతుంది మనకి. ఇది పొడిచి పెట్టుకోండి, ఇదే సీడాక్స్ రోడ్డు ఇలా వచ్చి ఇలా
ఓకే
సీడాక్స్ రోడ్డు చూసరికి ఎలా ఉన్నది, అటువంటి మూడు రోడ్లు వస్తాయి.
ఓకే, ప్యారలల్గా
ఈ రోడ్లన్నీ కూడా ఎన్సీ సిక్స్టీన్ రోడ్డుకి గుంటూరు రోడ్డు హైవే కలుపుతాయి.
నేషనల్ నేషనల్ హైవేకి మొత్తం మూడు రోడ్లు వెళ్తాయి కనెక్టివిటీ.
మూడు రోడ్లు వస్తాయి. వాడు ఏం హాస్పిటల్కి వెళ్తావు, తాడిపిల్లి వెళ్తే, వాడు మామూలు లోపలికి వెళ్తాయి. అందులో రోడ్డు అలా కనబడుతుంది రెండు కొండలు ఇక్కడ.
అవునులే.
ఒకటేమో ఇది ప్రక అమ్మవారి గుడి కొండ ఆంధ్ర, ఇదిగో శ్రీశైలం టెంపుల్ పైన గుడి మీద అది. ఈ రోడ్డు కరెక్ట్గా అక్కడికి వెళ్తుంది.
ఓకే ఓకే. అంటే ఈ ఫ్లోర్లో అయితే వర్క్ కొద్దిగా పెండింగ్ ఉన్నట్టుంది సిక్స్త్లో. ఓకే.
ఆల్రెడీ వర్క్ స్టార్ట్ చేస్తారు. తర్వాత సిఆర్డీ మొత్తం వచ్చేస్తాయి. విజయవాడకి గుంటూరు కలిపి మూడు సిఆర్డీ ఆఫీస్ ఉంటాయి, మూడు ఆఫీసులు వచ్చేస్తాయి. ఆ లోపలికి వెళ్ళాయి.
వెళ్ళే వెళ్ళే
ఇవి ఒక ఫ్లోర్ ఏముందో అది అలా ఉంటుంది.
అవును.
ఇది ముప్పై మీటర్లు లోతులో ఉన్నాయి, ముప్పై మీటర్ల లోతులో ఉన్నాయి.
ఏవి ఆ టవర్సా?
ముప్పై మీటర్ల లోతులో ఉన్నాయి ప్రజెంట్.
ఓకే.
ముప్పై మీటర్ల వాటర్ ఉందంటే మీరు ఐదేళ్ళు వాటర్ మునిగిపోయినా ఆ జర్మన్ టెక్నాలజీ తీసుకొచ్చి కొన్ని వేల టన్నులు పెడితే గోడలు సిక్కిసారు. ఆ ఐదు టవర్స్ కూడా రెండు షేర్లు అయితే కింద వరద ఎక్కింది, వరద ఎక్కింది అప్పుడే. ఈ నాకు తెలిసింది రెండు సంవత్సరాలు పూర్తి అయిపోతాయి. రెండు వేల ఇరవై వరకు ఇచ్చారు టైం. ఇది మొన్న ఓపెన్ చేశారు.
Yes, C R D office.
ఇది సిఆర్డి ఆఫీస్. ఆ హెచ్ఓడి టవర్స్ పార్టీలు అదే గవర్నర్ ఆఫీసు, ముఖ్యమంత్రి ఆఫీసు అంటే అక్కడ.
కానీ అందరు పబ్లిక్ని బాగానే ఎలవ్ చేస్తున్నారు.
ఆ ఎలా ఆధార్ పెట్టి వదిలేసారు. లేకపోతే ఇతరులు ఎవరు ఏంటి ఏ పని ఆ కింద ఫస్ట్ సెకండ్ ఫ్లోర్ వర్క్ జరుగుతుంది. ఇంకో రెండు నెలలు పూర్తి అయిపోతుంది మొత్తం.
అవును.
మన ఇల్లు కట్టుకున్నా మాత్రం ఉంటాయి, వర్క్ ఉంటుంది కదా మైనారిటీలు. మొత్తం పదిహేను బ్యాంకులు మొత్తం అక్కడే. State bank, Punjab bank, Union bank, Andhra bank, Canara bank.
ఎక్కడ మీరు చదువుతుంది?
ఇదిగోండి బ్లూ కలర్ బోర్డు కనబడుతుందా? బ్లూ లైన్గా కనబడుతుంది బ్లూ కలర్.
లాస్ట్లో.
ఇక్కడ లాస్ట్ ఇక్కడ అవన్నీ బ్యాంక్ సెట్లు ఆల్రెడీ వర్క్ జరుగుతున్నాయి కూడా.
ఓకే.
పదిహేను బ్యాంకులు సెలెక్ట్ చేశారు ప్రెసిడెంట్.
స్టెప్స్ లేవుగా.
అది ఎమర్జెన్సీ కరెక్ట్.
లింగంపల్లి అండి. ఆహా. ఎక్కడ మియాపూర్? అంటే మేము ఉండేది వచ్చి మియాపూరే.
జంక్షన్ మియాపూర్ జంక్షన్ ఉంటుంది కదా, దానికి ఆనుకునే
ఇది సిక్స్త్ ఫ్లోర్ కదా.
అది మీకు ఒక్కొక్క ఒక్కొక్క ఫోటో చూడండి, మీకు ఒక్కొక్క ఫోటోకి ఒక్కొక్క చరిత్ర ఉంటుంది. బొమ్మ కోసం.
అక్కడ రంగులు వేసినట్టున్నారు కదా, ఇచ్చినట్టున్నారు కదా, రాజీవ్ గృహ ఇల్లు లాగా.
ఈ లేవండి ఇక్కడ రాజగృహం లేదు.
మరి అక్కడ ఏదో సీడ్ యాక్సిస్ రోడ్ అటు పక్క ఆనుకొని ఇల్లు ఇచ్చున్నాయి ఈ ముందుకెళ్తే.
మీరు ఊర్లోకి వెళ్ళిపోతారు, ఉండవల్లి ఊర్లోకి వెళ్ళిపోతారు.
ఊళ్ళోకి కాదు, ఇప్పుడు సీడ్ యాక్సిస్ ఆనుకొని ఇట్లా లెఫ్ట్ సైడ్
ఇది క్వార్టర్స్, ఈ కమర్తయ్య క్వార్టర్స్
ఈ క్వార్టర్స్ కాదు, రాజీవ్ గృహకల్ప లాంటివి ఇచ్చారు.
రాజగృహ.
పాత రెండు వందలు ఉంటాయి.
పాత అవి.
ఆ పాత వైఎస్ఆర్ చూపించాడు. ఈ రోడ్లు ఏముంటాయి?
ఈ రోడ్ నుంచి కొద్దిగా రైట్కి ఇట్లా వెళ్దాం అనుకో,
ఇది సీరియస్ రోడ్డు స్ట్రైట్.
ఈ స్ట్రైట్ సిటాక్స్ నుంచి రైట్ సైడ్ కొద్దిగా లోపలికి వెళ్ళంగానే ఉండి
అదే అది మీకు వెంకటాపురం, వెంకటాపురంలో ఉన్నాయి అవి పాతే.
వెంకటాపురంలో
అదంతా ఊరు కదా, వెంకటాపురం రాయపూడి ఎంత కొండపల్లి ఎంత ఊరు కదా.
పాతవి అవి. ఆహా, ఓకే.
ఆ ఊర్లో ఆల్రెడీ సార్ రాజశేఖర్ ఉన్నప్పుడు చంద్రబాబు ఉన్నప్పుడు కట్టి ఉన్నాయి పాత. అలా అక్కడ బిల్డింగ్ అమ్ముతుండే, బిల్డింగ్ మధ్య రెండు కొండల మధ్య బిల్డింగ్ వస్తున్నాయి, రెండు కొండల మధ్య కరెక్ట్గా ఆ ఎయిమ్స్ హాస్పిటల్ అది చంద్రబాబు ఉన్నప్పుడు పది రూపాయలు టోకెన్ అది ఓపీ టికెట్. జగన్ వచ్చి దానికి వాటర్ సప్లై ఆపేసాడు డబ్బులు అని చెప్పేసి. ఆడ ఓపెన్ చేసి వ్యాపారం వస్తే బయట విజయవాడ నుంచి వాటర్ సప్లై చేసుకున్నారు. అంతమంది పేషెంట్లు ఉంటారు, డాక్టర్లు ఉంటారు, అందులో మూర్ఖుడు అది ఎవరు మా రాష్ట్రం సీరాడు.
కానీ మళ్ళీ గె మళ్ళీ
మళ్ళీ దరిద్రుడు వచ్చాక మా రాష్ట్రం సగం అయిపోతుంది.
కానీ ఇక్కడ కూడా ఇక్కడ కూడా వేశారు కదా మరి డెబ్బై వేలు ఓట్లేమో
వేసారు ఉన్నారు కదా మరి డబ్బు డబ్బు మళ్ళీ డబ్బు కష్టపడ్డాడు ఓకే.
క్యాపిటల్ రీజన్లో కూడా.
ఇంకా స్క్రీన్ వస్తుంది కొత్త ఎవరు కదా స్క్రీన్ వస్తుంది. మరి పత్తనే పెద్దది అది కానీ ఓపెన్ ఇచ్చింది కదా, అక్కడ కనిపించింది.
Okay.
ఆ కనబడితే మన పశ్చిమ వచ్చి.
Third, second, first. Fourth floor వచ్చేసరికి commissioner and director of municipal administration. Third వచ్చేసరికి additional commissioner of chamber. Second additional commissioner chamber A P C R D A అది సెకండ్ ఫ్లోర్. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసరికి.